సిఎంఆర్ షాపింగ్ మాల్ మన బిహెచ్ఎల్ సర్కిల్ ఎనర్జెటిక్ స్టార్ రామ్ పోతినేని గారి గొప్ప ప్రారంభం అందరికీ నమస్కారం ముందుగా ప్రేక్షకులందరికీ క్రోధినామ సంవత్సర ఉగాది పండుగ శుభాకాంక్షలు అయితే ఉగాది పండుగ అనగానే మన కూడా ఈ సంవత్సరం మొత్తం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈ సంవత్సరంలో మనకి ఆదాయం ఎంత ఉంది వ్యయం ఎంత ఉంది ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా తెలుసుకోవాలని చాలా ఇంట్రెస్ట్ గా వెయిట్ చేస్తూ ఉంటాం కదా అయితే ఈ ఉగాది రాశి ఫలాలు మనకి డీటెయిల్డ్ గా ఇన్ఫర్మేషన్ ఇవ్వడం కోసం మంత ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త లలిత ఉపాసకులు బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మరి పూర్తి వివరాలు గురువు గారు అడిగి తెలుసుకుందాం నమస్కారం గురుగారు గురుగారు మరి క్రోధి నామ సంవత్సరంలో తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం వ్యయం రాజపూజ్యం అవమానం ఎలా ఉన్నాయి డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేయండి తప్పకుండా తులారాశి వారికైనా చూసుకుంటే రెండు ఎనిమిది ఒకటి ఐదుగా చూపిస్తుంది అంటే రెండు ఎనిమిది అంటే రెండు లక్షలు ఒక ఆదాయం అనుకుంటే ప్రతి సంవత్సరం ఒక వ్యక్తికి ఎనిమిది లక్షలు ఖర్చు చూపిస్తుంది మరి ఇది ఇలాగే ఉంటుందా అంటే ఏమి కంగారు పడక్కర్లేదు మార్చుకోవచ్చు దీన్ని ఒకటి ఐదు అంటే రాజభూజ్యం ఒకటి అవమానం ఐదుగా చూపిస్తుంది అంటే మెచ్చుకునే వాళ్ళ సంఖ్య తక్కువ అతి తక్కువ అవమానించే వాళ్ళ సంఖ్య ఎక్కువ చూపిస్తుంది అయితే మీరు ఇది మరి ఇలాగే అనుభవించాలా ఏమిటంటే ఏం టెన్షన్ పడక్కర్లేదు వాళ్ళ జన్మజాత కాలంలో కనుక లగ్నం బలంగా ఉన్న వాళ్ళకి ఆ రాజపూజ్యం ఆటోమేటిక్గా వస్తుంది దశమం బాగుంటే ఇది ఏంటంటే ఇది కొంతవరకే పనిచేస్తుంది మనిషి మీద అదే విధంగా ఆదాయ వ్యయాలు కూడా ఇందులో చూపిస్తున్నది ఇలాగే ఉండాలని లేదు దీన్ని కూడా మార్చుకోవచ్చు తులారాశి వారి కన్నా చూసుకుంటే మీరు గమనించుకున్నట్లయితే లగ్నం ఆ రాశి గురువు అష్టమంలోకి వచ్చి రెండవ స్థానాన్ని చూస్తాడు రెండవ స్థానం చూసేటప్పుడు ధనయోగంగా అందిస్తాడు కాబట్టి టెన్షన్ ఏం పడక్కర్లేదు ఓకే అయితే వ్యయం తగ్గాలి ఇక్కడ ఎందుకు వ్యయం పెరుగుతుంది అనేది మనం ఆలోచించాలి తులవారికి పన్నెండో స్థానంలో కేతు ఉన్నాడు కేతు అంటే ఏంటి కటింగ్ ప్లానెట్ అంటే ఏదో ఒక ఖర్చునివ్వాలి అందుకనే సింపుల్గా ఏం లేదు మీకు వీలున్నప్పుడల్లా ఒక నెలకో రెండు నెలకో మూడు నెలలకు ఒకసారి ఈ సంవత్సరం మొత్తము కూడా అప్పుడప్పుడు ఉలవలు దానంగా ఇవ్వడం లేదా ఉలవలు దానం తీసుకునే లే లేరే పావురాలకైనా వేయడము లేనట్లయితే గోవులకి గ్రాసము తినిపించడం చేసినా కూడా మీకు ఖర్చు అనేటువంటిది ఆ రూపంలో అమ్మవారు తగ్గిస్తుంది అయితే గోవు తినిపించేటప్పుడు దేశీవాళి గోవుకి సాక్షాత్ అమ్మవారే గోవు రూపంలో ఉంది అనేటువంటి భావనతో తినిపించాలి అలా తినిపించినట్లయితే అమ్మవారి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది ఏ ఇబ్బంది రాదు గుర్తు పెట్టుకోండి ఓకే అదొకటి అలాగే ఇక్కడ మిగతా అంశాలు కనుక చూసుకున్నట్లయితే రాజపూజ అవమానం కూడా అనుకున్నాం కదా ఒకటి ఐదు ఉంది అనుకున్నాం కదా రాజ్యపూజ్యం అవమానం అంటే ఒకటి అమ్మవారికి సంబంధించినటువంటిది ఏదైనా వినడం లలితహస్త్రమలు వినడం ద్వారా కూడా మీకు పూజం పెరుగుతుంది అవమానం తగ్గుతుంది అవమానం తగ్గడానికి కాస్త దత్తాత్రేయుడు చరిత్ర చదివినా జయగురు దత్త శ్రీ గురుదత్త అనుకున్నా కూడా తగ్గుతుంది చెప్పాలంటారు అవమానం అనేది ఇక ఈ తులారాశి వారికి కనుక చూసుకున్నట్లయితే ప్రత్యేకంగా ఫైనాన్షియల్ గ్రోత్ అయితే ఉందని చెప్పి మనం చెప్పుకున్నాము ఓకే సప్తమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి మే వరకు సంబంధాలు ఏదైనా కుదుర్చుకున్న మే లోపలే మీకు బాగా కుదిరేటువంటి ఆస్కారం అనిపిస్తుంది కాకపోతే పంచమ స్థానంలో శని ఉన్నందుకు కాస్త తీసుకునే నిర్ణయాలు ఆలస్యం అవుతూ ఉంటాయి అంటే ఇప్పుడు ఎవరైనా మీరు మీ మెడిటేషన్ చెప్పండి అంటే రోజుల తరపాటు రోజులతో పాటు చేసేస్తుంటాం ఒక్కటి మనం చూసుకోవాలి అదే కాకుండా మనకి ఈ ఇంకా ఉగాది రాకముందే మార్చి ఏప్రిల్ మాసాల్లో కుజుడు సంచారం ఉంది అక్కడ అందుకనే ఏంటి కొంత స్నేహితులతో గొడవలు ఉండడం మార్చి ఏప్రిల్ మాసంలో లేకపోతే ప్రేమ వ్యవహారాల మూలంగా కొంతవరకు ఘర్షణలు పడ్డము క్రియేటివ్ ఫీల్డ్లో ఉండే వరకు కొంత స్ట్రెస్ అనేది ఇస్తుంది మార్చి ఏప్రిల్ వరకు మళ్ళీ ఏప్రిల్ దాటి వస్తే వస్తా బానే ఉంటుంది చెప్పాలంటే అయితే మరి ఘర్షణ వాతావరణం జరగకుండా ఉండాలంటే ఇది పంచమ స్థానంలో జరుగుతుంది శని కుజుల యొక్క కలయిక అనేటువంటిది కాబట్టి మీరు చేయవలసింది ఏమిటంటే సింపుల్గా స్మరణ అంటే దేవతా స్మరణ కాళికా అమ్మవారిని కానీ నరసింహస్వామిని కానీ వరాహస్వామిని కానీ వారాహి అమ్మవారి దండకము లేకపోతే స్తోత్రం చదువుకోవడం కానీ చేసినట్లయితే ఈ ఈ యొక్క ఆలోచన విధానంలో ఇబ్బంది అనేటువంటి తగ్గుతుంది చెప్పాలంటే అదే విధంగా ఉద్యోగ అవకాశాలు చక్కగా ఉంటాయి కొత్త ఉద్యోగ అవకాశాలు అందులో ముఖ్యంగా గవర్నమెంట్ జాబ్స్ కోసం ట్రై చేసేటువంటి వారికి ముఖ్యంగా ఈ టూర్స్ అండ్ ట్రావెల్స్ రిలేటెడ్ అండ్ ఇట్లాంటి వాటిలో సాఫ్ట్వేర్ రంగాల్లో ఉండేటువంటి వారికి కొత్త అవకాశాలు వస్తాయి ఈ సంవత్సరం మొదట్లో ముఖ్యంగా మొదట్లోనే వచ్చేస్తా మొదట్లో తులారాశి వారికి బాగుందని అయితే ఈ ప్రపంచ వ్యాప్తంగా దేశ వ్యాప్తంగా మొత్తం ఎలా ఉండబోతుంది అంటారు ఈ సంవత్సరం గ్రోధి నామ సంవత్సరానికి అధిపతి ఎవరు ఈ అంటే ఈ సంవత్సరానికి రాజెవరు అనేటువంటిది తీసుకుంటాం తీసుకుంటే కుజుడు అవుతాడు కుజుడు అంటే కుజుడు అంటే ఫైటింగ్ గొడవలు ఉద్యమాలు ఆ యుద్ధాలు వీటి కారకుడు అనమాట కుజుడు అందుకని అటువంటి వాతావరణం కనిపిస్తుంది అయితే లక్కీ ఏంటంటే కాలసర్ప దోషం నుంచి గురువు బయట ఉన్నాడు అది కొంతసేపు ఇస్తుంది బట్ ఏదైనా కానీ కొంచెం యుద్ధ సంబంధంగా అంటే రాజులకి ఇప్పుడు చూడండి అప్పటిదాకా అక్కర్లేదు మనకి ఫిబ్రవరి నుంచే స్టార్ట్ అయింది దాని ప్రభావం ఎందుకంటే ఈ రవి మనం జనవరిలో మనం చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాం కొంచెం ఈ సమయంలో కొంచెం ఈ పేలుళ్ళని లేకపోతే ఈ గొడవలని కొంచెం ఈ యుద్ధ నౌకల్ని ట్రాప్ చేయడం అని లేకపోతే అంటే దళాల మీద లేకపోతే నౌకల మీద అంటే జలరాశుల్లో కుజుడు శని ఉన్నారు కాబట్టి నౌకల మీద అంటే దాడి చేయడం దాన్ని హైజాక్ చేయడం లాంటివి ఉంటాయని చెప్పి చెప్పుకున్నాం లాస్ట్ అట్లాంటి జరిగింది ఈ మధ్య అంతా కూడా అంటే ఏమిటి ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొంతవరకు ఈ యుద్ధ సంబంధించినటువంటి ఈ మనం ఊహించినటువంటి మార్పులు అనేకమైన జరుగుతాయి అంటే అసలు లాస్ట్ మినిట్ వరకు ఇది ఇంక ఇది ఇది మారది ఇలాగే జరుగుతుంది అనుకుంది అది అది సడన్ గా మార్పు వచ్చేస్తుంది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేయరు అసలు ఇలా జరుగుతుందా ఇలాంటివి కూడా జరుగుతుంది అసలు ప్రపంచంలో అన్నట్టుగా జరుగుతుంది అన్ని మార్పులు కావచ్చు కావచ్చు అంటే టెక్నికల్ గా హై లెవెల్లో మార్పులు చూస్తాము రాజకీయంగా హై లెవెల్లో మార్పులు చూస్తాము గుర్తుపెట్టుకోండి అసలు మోసాల లెవెల్లో కూడా హై లెవెల్లో మార్పులు చూస్తాముటర్ మార్క్స్ కాంబినేషన్ అలాంటిది అందులో గా మే వరకు ఈ జాగ్రత్తలు తీసుకోవాలి మెయిన్ గా మే వరకు అది అదొకటి ఇక మిగతా అంశాలు గనక చూసుకుంటే గనక అంటే వీళ్ళు మరి ఇప్పుడు ఈ యుద్ధ సంబంధించినవి ఇవన్నీ అనుకున్నాం కదా మరి ఈ రకరకాల దేశాల్లో మన ఇండియన్స్ ఉంటారు అందరూ కూడా మనుషులే కాబట్టి వీళ్ళెవరూ కూడా ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి కాలభైరవ అష్టకము కాళికాదేవి యొక్క స్తోత్రాలు కాలభైరవ అష్టకం కానీ నృసింహస్వామి యొక్క స్తోత్ర పఠనం చేయడం కానీ ఆంజనేయ స్వామి యొక్క ఆరాధన చేయడం కానీ ఇవి కనుక చేయగలిగితే లేదా మీకు దగ్గరలో గోషాలు ఉంది గోవులకు కాస్త బెల్లము అదేవిధంగా నువ్వులు నువ్వులు కాదు సారీ బెల్లము మరియు క్యారెట్లు నువ్వులు తినిపించకూడదు పొరపాటు నువ్వులు అన్నాను నువ్వులు అస్సలు తినిపించకూడదు బెల్లము క్యారెట్స్ తినిపించాలి నువ్వులు దానం మాత్రమే ఇవ్వాలి చాలామంది అంటుంటారు ఏమంటే నువ్వులు మేము తినిపించాలా అని అడుగుతూ ఉంటారు ఏది పురోహితులు తీసుకోవట్లేదని ఎందుకంటే అమ్మ అది ఏదైనా మనకి ప్రెగ్నెన్సీ దాని ప్రెగ్నెన్సీ జాగ్రత్త తీసుకోవాలి సో కాబట్టి ఈ జాగ్రత్తలు తీసుకుంటే సరిపోతుంది ఓవరాల్ గా సామూహికంగా కూడా చేయడం వల్ల ప్రపంచానికి ఇంకొంచెం మంచి జరుగుతుంది కదా గురుగారు గురువు గారు ఇవే కాకుండా ఇంకేమైనా జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుందంటారా జాగ్రత్తలు అంటే ఏం లేదమ్మా ఒకటి గుర్తు పెట్టుకోండి నేను చెప్పేది ఒకటే మనకి ఎప్పుడైనా సరే గ్రహస్థితిలో ఎలాగున్నా అంటే మన జాతకం ఎలా ఉంది వాస్తు ఇలా ఉంది ఇవన్నీ నేను చెప్పేది ఒకటే అమ్మవారిని గనక మనం ఆశ్రయించినట్లయితే ఇవన్నీ కూడా పక్కకపోతాయి పోతాయి అయితే మరి ఈ శాస్త్రం ఎందుకు ఇచ్చింది అమ్మవారు ఈశ్వరుడే స్వయంగా కూడా శాస్త్రాన్ని ఇచ్చాడు కదా మనం చెప్పుకుంటూ ఉంటాం కొన్ని కొన్ని వాటిలో మహర్షుల ద్వారా మనకు అందించాడని మరి ఆ పరమేశ్వరుడు ఎందుకు అందించాడు మనకొక మనకు ఒక జాగ్రత్త చూసుకోవడానికి ఒక రూట్ మ్యాప్ లాగా మనం ఒక తయారు చేసుకుంటున్నాం ఏది ఏ రూట్లో ఎక్కడ ట్రాఫిక్ ఉంది ఎక్కడ ఏది ఉంది అన్ని తెలుసుకుంటాం బట్టి దాన్ని బట్టి వెళ్తున్నాం కదా అలాగే మనకు భగవంతుడే ఒక శాస్త్రాన్ని అందించాడు దీనివల్ల ఏమిటి మనం మన జన్మజాతకం కూడా చూసుకోవాలి అంటే మన జన్మజాతకంలో లగ్న బలం ఎలా ఉంది ధనం ఏ మార్గంలో వెళ్తే మనకు ధనం సంపాదిస్తాము ఏ రకంగా ప్రయత్నిస్తే మన ప్రయత్నాలు సఫలీకృతంగా ఉంటాయి ఏ దిశలో ఉంటే మనకి బాగుంటుంది సంతాన అభివృద్ధి ఎందుకు కావట్లేదు వివాహం ఎందుకు కావట్లేదు మన జన్మజాతకంలో ఉంటుంది అంటే ఏ సమయంలో వివాహం చేసుకుంటే బాగుంటుంది అదేవిధంగా మనకి ఏ వృత్తుల్లో బాగుంటుంది ఏ వ్యాపారాల్లో బాగుంటుంది ఎందులో ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేస్తే మంచిది ఎప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేయకూడదు అనేటువంటి అన్ని విషయాలు ఉంటాయి మీకు అనిపిస్తుంది మరి ఇవి అన్నీ మన జన్మజాతకంలో ఉంటాయి మనం మరి ఈ గోచార ఫలితాలు ఇవన్నీ ఎందుకు చెప్పుకుంటున్నామంటే ఒకటే గుర్తు మనం ఇప్పుడు మీరు షూటింగ్ వచ్చారు కదా నార్మల్గా మెయింటెనెన్స్ నలభై నిమిషాలు అనుకోండి కార్లో రా అదే ట్రాఫిక్ జామ్ అయితే కదా అంటే ఏమిటి గంటలోనూ నలభై నిమిషాల్లోనూ వస్తాను అనేది మీరు ఏం చెప్తారు గంట నెరబరుతుంది అని అంటారు అంటే మీ కారు మీరు మీ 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 డ్రైవర్ కానివ్వండి మీరు ఓన్ గా డ్రైవ్ చేసుకున్న మీ కారు అదే రోడ్డు అయినా కూడా మరి ట్రాఫిక్ ఉన్నప్పుడు ఎక్కువ టైం పడుతుంది ట్రాఫిక్ లేనప్పుడు హాఫ్ అన్ అవర్లో రాగలుగుతున్నారు అంటే దాని అర్థం ఏమిటి సమయం బయట ఉండే వాతావరణం కూడా మనకు సహకరిస్తేనే మనం సమయానికి వెళ్ళగలం అలాగే గోచారం అనేటువంటిది ఏంటంటే ఇప్పుడున్న గ్రహస్థితి ఇప్పుడు ఉండే గ్రహస్థితి ఏ విధంగా ఉంది పరిస్థితులు ఎలా ఉన్నాయి అనేది చెప్పేదే గోచారం సో ఈ సంవత్సరం ఈ విషయాలు ఇలా ఉంది కాబట్టి నువ్వు ఈ రెమెడీ చేసుకో నీ జన్మజాతం కూడా చూసుకో ఈ రెండు కలుపుకో ఇవన్నీ అందుకు ఇంకోటి ఏంటి నేను ఒకటే చెప్తా నా జాతకం ఇలా ఉంది నా దశ ఎలా ఉంది పాడైపోయింది ఏం పెట్టుకోకండి అమ్మవారిని నమ్ముకోండి అమ్మవారి అంత దారి చూపిస్తుంది మనకి ఎలా ఉన్న జాతక ఎలా ఉన్నా అమ్మవారు చూపిస్తుంది అమ్మని చేయి పట్టుకుంటే తిండి కొదవి ఎలా ఉండదు అమ్మవారిని పట్టుకుంటే వాడికి దేనికి కొదవ ఉండదు ఎంతో చక్కగా చెప్పారు గురువు అంటే ఎంతో ఒక ధైర్యం ఒక మోటివేషన్ అంతే కదా అమ్మని పట్టుకున్న వాడికి తిండి కొద ఉంటుందా ఏమి ఉండదు అమ్మాయి చూసుకుంటుంది అలాంటిది జగన్ మహాన్ జగన్ అమ్మవారిని పట్టుకుంటే దేనికి కొద ఉంటుంది ఎంతో ఎంతో చక్క చక్కగా ఎంతో చక్కటి ధైర్యాన్ని స్థైర్యాన్ని అందించారు థ్యాంక్ యూ సో మచ్ గురువు గారు నమస్కారం శ్రీమాత్ర సో చూసారు కదండి మరి ఇది క్రోధి నామ సంవత్సరంలో మీ యొక్క రాశి యొక్క ఫలితాలు పూర్తిగా ఎంతో చక్కగా వివరించారు కదా గురువుగారు మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకి సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే క్రింద డిస్ప్లే అవుతున్నటువంటి నెంబర్స్కి కాల్ చేయండి నమస్కారం సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి